చేశారు. చిన్నగా 10 మందితో స్టార్ట్ అయింది అల్పారం. ఇప్పుడు 1500 మంది, 2000 మంది అల్పారం పెట్టిస్తున్నారు దాతలు. మంచిగా జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ మంచిగా జరుగుతున్నాయి.
ఏ
దినదినాన ఏ కోరిక కోరుకున్నా ఫుల్గా సక్సెస్ అవుతున్నాయి. అమెరికా వీసాలు కూడా ఫుల్ సక్సెస్ అయినాయి. ఇక్కడ దాతలు కూడా జనవరి ఫిబ్రవరి దాకా బుకింగ్ అయి ఉన్నాయి అల్పారం. ఇక్కడ గుడికి బాగా నేమ్ ఉంది.
గుడి దినదినాభివృద్ధి
గుడి దినం అభివృద్ధి బాగా అవుతుంది. ఇది గవర్నమెంట్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇది దినదినాన మంచిగా కార్యక్రమాలు అన్నీ మంచిగా జరుగుతున్నాయి. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. చైర్మన్ గారు బాజిన నేరే గారు ఆధ్వర్యంలో తిరుపతిరావు గారు మంచిగా కార్యక్రమాలన్నీ సక్రమంగా నడిపిస్తున్నారు. అయ్యగారు కూడా మంచిగానే చేస్తున్నారు. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. అన్ని కార్యక్రమాలు ఫుల్ సక్సెస్ అవుతున్నాయి.
అందుకే ఇన్ని వేల మంది వస్తున్నారు,
అందుకే ఇంతమంది దాతలు ముందుకి వచ్చి మేము ప్రతి నెల పోటీ పడి మేము నెలిస్తాం, మేము ముందు పెడతాం, మేము ముందు పెడతాం పోటీ పడుతున్నారు.
పోటీ పడుతున్నారు, పోటీ పడుతున్నారు.
అందుకని ఒక బుక్ అరేంజ్ చేసాము. ప్రతి నెల ఎవరు దాతలు ముందు ఉంటారో అయ్యగారి దగ్గరకు వచ్చి పేర్లు రాపించుకొని మేము ప్రతి నెల మేము వస్తామని వాళ్ళే రాపించుకొని వాళ్ళే దాతలే అరేంజ్ చేసుకుంటున్నారు. దగ్గర దగ్గర ఖర్చు 25,000 దాకా వస్తుంది. అది ప్రతి దాతకి 25,000 దాకా ఖర్చు వస్తుంది. మేము గుడి తరపున అల్పారం పెట్టిన దాతలకి ఒక శారీస్ గిఫ్ట్గా ఇస్తున్నాం. ఇంకా ఇక్కడ కొత్త బట్టలు అయితే ఇక్కడ అన్ని టెంట్ సామాను కూడా దాతలు ముందుకొచ్చి 1,30,000 అయినాయి.
కొత్త బట్టలు.
ముందుకొచ్చి అందరూ తలా కషన్ వేసుకొని విజయవాడ పోయి తీసుకొచ్చినాం. ఇక ఒక వంట మాస్టర్కే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా దినదినాన ఇక్కడ రూమ్ లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. లేకపోతే ఇంకా దాతలు ముందుకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, దాతలు ఇచ్చేవాళ్ళు. ఆ రూమ్ లేక సప్లై చేయట్లేదు కాబట్టి అంతా ప్రైవేట్ చేస్తున్నాం.
గవర్నమెంట్ కనుక మనకి సప్లై చేయగలిగితే
పేరుకే గవర్నమెంట్ కానీ వాళ్ళ నుంచి రూపాయి వచ్చేది ఏం లేదు, ఆదాయం ఏమీ లేదు.
ఏమీ లేదు, ఆదాయం లేదు.
మా డబ్బులే అకౌంట్లు
ఇదంతా ఇచ్చే ఆదాయమే ఇదంతా.
వేసి, మళ్ళీ మాకే అయ్యగారికి శాలరీలు, ఆ పనానికి శాలరీలు ఇవ్వటం అలాంటి దినదినం జరుగుతుంది.
ఎండోర్మెంట్ తీసుకుంది కానీ దానివల్ల ఉపయోగం ఏం లేదు, ఉపయోగం అయితే లేదు.
ఎండోమెంట్ తీసుకుంది కానీ ఉపయోగం లేదు, డెవలప్ లేదు. మొత్తం ప్రైవేట్ పరంగా మేమే చేసుకుంటున్నాం. వేరే గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇక అంతా సో మంచిగా గుడికి సంక్రాంతి Khammam లో ఎక్కడ లేదు ఈ కార్యక్రమం జరిగేది. కార్యక్రమాలు Khammam లో ఎక్కడ ఏ గుళ్ళో లేదు. ఒక Khammam లో ఇందిరానగర్ టెంపుల్లో తప్ప ఎక్కడ ఈ కార్యక్రమం జరగదు. ఇక్కడ ఫుల్ సక్సెస్ అవుతుంది. దాతలు కూడా అట్లే ముందుకు వస్తున్నారు, ఇబ్బంది లేకుండా. ముందు పోటీ పడి విగ్రహం కూడా వేరే దాతలు ముందే 2 సంవత్సరాలు బుక్ అయి ఉన్నాయి.